ఫ్రెండ్స్ చూడండి, జర్దోసి కుట్టిన వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. ఇది ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూస్తే ఈ వర్క్ అనేది జర్దోసి కుట్టడం అనేది అసలైన ట్రిక్తో సరైన పద్ధతిలో చెప్తాను. ఈ ఒక్క పద్ధతి మీరు తెలుసుకుంటే, ఈ వీడియో చివరి దాకా చూసుకుంటే మీరు ఖచ్చితంగా మీకు జర్దోసి అనేది కుట్టడం వచ్చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అంటున్నానంటే ఇప్పుడు వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూడండి, ముందు ఒక చిన్న ముక్క అనేది జర్దోసి ముక్క తీసుకోవాలి, ఆ తర్వాత అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, రెండు జర్దోసీలు ఇలా కలిపిన తర్వాత కరెక్ట్గా ఇలా పట్టుకుని ఇలా సూది అనే ఇది కరెక్ట్గా జర్దోసీలు రెండు సమానంగా పెట్టి ఇలా నీట్గా ఇలా అనేది లాగామా లాగనట్టుగా లైట్గా లాగాలన్నమాట. లాగంగానే ఏమైందంటే కొంచెం లాగినట్లుగా ఉండిద్ది జర్దోసి అనేది. అప్పుడు కట్ చేయాలి. కానీ కత్తిరి అనేది సరిగ్గా లేకపోతే మీ జర్దోసి కుట్టడం అనేది మీ వల్ల కాదు. ఎందుకంటే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, జర్దోసికి ఒక ముక్క వచ్చింది చూసారా? ఇక్కడ చిన్న ముక్క అనేది జర్దోసికి ఒక మూల అనేది కనిపిస్తుంది చూసారా? ఇలా కట్ చేస్తే మాత్రం జర్దోసి అనేది ఎక్కువ టైం ఉండదు. అది కరెక్ట్ పద్ధతి కూడా కాదు జర్దోసి కుట్టే వాళ్ళ కోసం. ఇది ఇలా పట్టుకుని ఏమైందంటే రాబోయే రోజుల్లో ఏమైనా క్లాత్ ఇలా తగిలిందనుకోండి, ఇలా పట్టుకుంటూ ఇలా లాక్కుంటూ వచ్చేస్తుంది ముక్కలు ముక్కలుగా. అందుకని ఇలా చివర్లో ఒక మొనలాగా రాకూడదు. అంటే ఒక ముక్కలాగా ఇలా కట్ చేసేటప్పుడు ఈ ముక్కలు అనేవి జర్దోసి మూల అనేది రాకూడదు స్టార్టింగ్ అనేది. దానికోసం ఏం చేయాలో నేను చెప్తాను చూడండి. జర్దోసి కట్ చేసే కత్తిరి అనేది కరెక్ట్గా ఉండాలి, సానం మీద ఉండాలన్నమాట. షప్ షప్ అని కట్ అవ్వాలన్నమాట. ఎలా కట్ అవ్వాలనేది నేను కట్ చేసి చూపిస్తాను చూడండి. ఆ కత్తిరి అనేది స్మూత్గా కట్ అవ్వాలి. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఈ జర్దోసి ముక్కలు అనేవి రెండు ముక్కలు అనేవి నేను తీసుకున్నా. తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ చూడండి, కత్తెర అనేది కట్ చేస్తున్నా చూసారా? ఇలా జర్దోసి ముక్కలు కట్ చేస్తున్నా. చేసినప్పుడు ఎక్కడ కూడా మీకు ముక్క అనేది రాలేదు. ఆ మూల అనేది ఒక ముక్కలు ఉన్నాయి చూసారా, అవి రాలేదన్నమాట, స్మూత్గా ఉన్నాయన్నమాట చూసారా. చూడండి, ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ముక్కలు అనేవి రాకూడదు, ఇక్కడ వేలాడేటట్లుగా ముక్కలు అనేవి ఇలా రాకూడదు అనమాట. వచ్చాయంటే అది ఖచ్చితంగా అది కరెక్ట్ కాదు. అది జర్దోసిలో ఇలా కట్ చేసుకున్నప్పుడు స్మూత్గా కట్ అయిపోవాలి, ముక్కలు అనేవి రాకూడదు. నేను చెప్పాను కదా, నాసి రకమైన కత్తెర అనేవి కొత్త కత్తెర అయినా పర్లేదు, కాకపోతే అది అది కట్ చేసేటప్పుడు స్మూత్గా కట్ అవ్వలేదు అనుకోండి, ఈ ముక్కలు అనేవి ఇలా ఇక్కడ వేలాడాయి అనుకోండి, ఖచ్చితంగా అది ప్రాబ్లమే అనమాట. అలా రాకుండా మీరు చిన్న చిన్న ముక్కలు అనేవి స్టార్టింగ్ కట్ చేసుకోండి. నేను జర్దోసిలో స్టార్టింగ్ స్టిచ్ అంటే ఏంటో చూపిస్తాను చూడండి నీట్గా. మీరు ఈ వీడియో మిస్ అవ్వమాకండి. ఈ మిస్ అవ్వకపోతే మీరు జర్దోసి అనేది కుట్టేస్తారు. అసలు జర్దోసి రాని వాళ్ళు కూడా కుట్టేస్తారు my dear friends, అది ఖచ్చితం అనమాట. Hundred percent guarantee. వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూసారా ఎంత స్మూత్గా కట్ చేస్తున్నాను, ఇక్కడ ముక్కలు అనేవి కనిపించట్లేదు. ఒకవేళ ఇక్కడ ముక్క కనిపించిందా జర్దోసికి చిన్న చిన్న ముక్కలు అనేవి, అది కరెక్ట్ కాదు. అది ఎన్ని రోజులైనా ఉండదు, కొన్ని రోజులకి జర్దోసి అనేది లాక్కుని వచ్చేస్తుంది. అది కరెక్ట్ పద్ధతి కాదు. అర్థమైంది కదా? ఇప్పుడు వర్క్లోకి వెళ్దాం. చూడండి, స్టార్టింగ్ అనేది జర్దోసి ఎవరైనా నేర్పించే వాళ్ళు ఏం చేస్తారంటే మిమ్మల్ని స్టార్టింగ్ స్టిచ్ అనేది చెప్పరు. స్టార్టింగ్ స్టిచ్ అంటే ఏంటో నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఎవరైనా నేర్పించే వాళ్ళు ఇలా జర్దోసి నేర్చుకోవాలమ్మా, ఇలా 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 నేర్చుకోవాలి, మీరు ఇలా కుట్టాలి అంటారు. ఇది కరెక్ట్ కాదు. జర్దోసి లోపల నుంచి కుట్లు వేసుకుంటూ కుట్టడం అనేది స్టార్టింగ్ స్టిచ్ కానే కాదు జర్దోసిలో. అంటే మొదటి కుట్టు అనేది కానే కాదు ఈ జర్దోసి కుట్టడంలో. అసలు స్టార్టింగ్ స్టిచ్ అంటే ఏంటో నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి.
చూడండి, starting stitch అంటే స్టార్టింగ్ కుట్టు ఏంటంటే జర్దోసిలో జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ నుంచి మీకు అర్థమైపోతుంది. చిన్న చిన్న ముక్కలు ఏదైతే మీరు కట్ చేసుకుంటారో ఆ సూదులోకి ఇలా తీసుకోండి. లేదనుకుంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే, అంటే నేను చెప్పడానికి ఏంటంటే ఈ సూది మీకు హ్యాండిల్ చేయడం అనేది రావట్లేదు, పొడవు సూది అనేది మీకు ప్రాబ్లం వస్తే మాత్రం చేయాల్సిన పని ఏంటంటే, ఇక్కడ బ్లూ కలర్ మార్కింగ్ ఉంటుంది. మేము అందజేసే సూదుల్లో ఒక్క దారంతో నడిచే సూది అనమాట, బ్లూ కలర్ మార్కింగ్ ఉండే సూది. ఈ సూది తీసుకోండి. ఆ సూది అనేది మీకు ఇబ్బంది అనిపిస్తే ఇలా అనేది ముక్కలు అనేవి ఇలా తీసుకోండి సూదులోకి. తీసుకుని చేయాల్సిన పని ఏం లేదు, జస్ట్ అనేది కాటన్ దారంతో ఇక్కడ అనేది ఒక ముడి వేసి ఇలా పైకి లాగి ఇక్కడ అనేది రెండు కుట్లు సూది అనేది నీట్గా మీరు ఇలా అనేది తీసిన తర్వాత ఇక్కడ రెండు కుట్లు అనేవి వెనకాల కుట్టాలి. కుట్టిన తర్వాత మళ్ళీ దాని కింద కొంచెం, దీని కింద కొంచెం రెండు కుట్లు అనేవి అక్కడ వేసి పైకి దారం అలా తీసి చూడండి, ఇలా తీసి కరెక్ట్గా మరొక ముక్క అనేది ఇంకో ముక్క అనేది తీసుకుని చిన్న ముక్క అనేది మరొకటి అనేది ఇలాగే పర్ఫెక్ట్గా వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు వేసుకోవాలి. మరొకటి అనేది దాని కింద వచ్చేసి రెండు కుట్లు ఇలా లాగి మరొకటి అనేది ఈ చిన్న సూదితో కుట్టాలన్నమాట. స్టార్టింగ్ ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఇలా అనేది కుట్టిన తర్వాత, లేదనుకుంటే ఆ సూదితో కంట్రోల్ ఉంటే ఆ సూదే కుట్టండి. కుట్టిన తర్వాత starting stitch అంటే ఇదే. అంటే starting stitch అంటే ఏంటంటే జర్దోసి లోపల నుంచి కుట్టు రాకూడదు. కుట్టు రాకుండా డైరెక్ట్గా ఒక జర్దోసి ముక్క వేసి ఇక్కడ రెండు కుట్లు, అంటే జర్దోసి లోపల కుట్టు రాదు. ఇలా మీరు స్టార్టింగ్ ఇలా కుడదాం అనుకుంటే మాత్రం మీరు వర్క్లో ఫెయిల్ అయిపోయినట్టే జర్దోసిలో. ఆ విషయం, ఆ పాయింట్ గమనించండి. డైరెక్ట్ కుట్టు అనేది రావాలి. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తాను చూడండి. ఇదే ఇదే నేను కుట్టాను అనమాట. మూడు ఆకుల్లాగా వేసా. ఈ చైన్ స్టిచ్ అనేది కుడుతున్నా నేను. మీకు చైన్ స్టిచ్ వచ్చిందంటే జర్దోసి అనేది మీరు కుట్టేయగలరు. చైన్ స్టిచ్లో మీరు నేను కుట్టే కుట్టులో మీరు కొంచెం ప్రాక్టీస్ అనేది వచ్చేసింది అనుకోండి, జర్దోసి లెక్క కాదు. నేను కుట్టే జర్దోసి starting stitch అనేది ఇలా రెండు కుట్లు వేసుకుని మీరు నెక్కుకి జర్దోసి నెక్కుకి మీరు బ్లౌజ్ చుట్టూ వేసుకోవచ్చు. ఎన్నో ఎన్నో ఆకులు అనేవి వేసుకోవచ్చు. అలా వేసుకున్నా కూడా మీరు జర్దోసి కుట్టినట్టే కదా లెక్క అనేది. అర్థమైందా నేను చెప్పింది? ఇప్పుడు ఒక స్టిచ్ అనేది starting stitch అనేది మీకు చూపించాను మీకు, ఓకేనా? ఇలా అనేది మీరు starting stitch అనేది చేసుకోవచ్చు. చూసారా, ఎక్కడ మీకు ప్రాబ్లం రాలేదు. కానీ జర్దోసి లోపల నుంచి కుట్టు రాలేదు. దీనిలాగా దీనిలాగా మీరు ప్రయత్నం చేద్దామంటే ముక్కలు ముక్కలు అయిపోతుంది జర్దోసి, దారం కింద వదిలేయడం అనేది జరుగుతుంది. ఇలాంటి ప్రాబ్లం నుంచి మీరు తొందరగా ప్రాక్టీస్లో ముందుకు వెళ్ళాలంటే నేను ఒక మాట చెప్తాను చూడండి. ఎవరైనా జర్దోసి అనేది కంప్లీట్గా రావాలంటే మూడు నెలలు పడుతుంది. ఆ ప్రాక్టీస్ మూడు నెలలు ప్రాక్టీస్ అనేది చేయడం అనేది మీకు కష్టమే. కానీ మీరు వర్క్ మధ్యలోనే వదిలేస్తారు ఇలా కుడితే మాత్రం. కానీ starting stitch అనేది కుట్టండి. అంటే ఈ వర్క్ అనేది చూసారా, బయటే బయటే వచ్చేయాలి కుట్లు అనేవి. అది ఇంకో starting stitch కూడా మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఒక జర్దోసి ముక్క తీసుకున్నా, తీసుకుని ఒక పూస అనేది తీసుకున్నా. ఇది కూడా starting stitch ఏంటనేది చూపిస్తాను చూడండి. ఇలా అనేది మీరు కాటన్ దారంతో రెండు కుట్లు ఇలా తీసేసి కరెక్ట్గా ఇలా అనేది కరెక్ట్గా వెనకాల అనేది రెండు స్టిచ్లు వేసి కరెక్ట్గా చూడండి రెండు కుట్లు వేసి మళ్ళీ ఆ ఏదైతే పూస ఉంది చూసారా దాని తలకాయ కిందే కొంచెం కిందే రెండు కుట్లు కుట్టి పైన అనేది దారం ఇలా వదలండి. వదిలిన తర్వాత ఇలా అనేది ఒక ముక్క తీసుకోండి, తీసుకుని మళ్ళీ ఒక పూస తీసుకోండి. చూడండి మరొకసారి చూపిస్తా. చూడండి, ఈ జ ఈ దారంలో ఇలా అందించి కరెక్ట్గా పూస అనేది జర్దోసి అనేది కిందకు వదిలేసి వెనకాల రెండు కుట్లు వేసా. ఇక్కడ విషయం గమనించండి. విషయం ఏంటంటే నేను జర్దోసి మీద ఎక్కడ కుట్టుకు వేయలేదు, డైరెక్ట్గా జర్దోసి వేసా, వెనకాల కుట్లు వేసా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది starting స్టిచ్ అంటారు దీన్ని.
ఇదే తొందరగా వచ్చేస్తుంది.
ఇలా అనేది దాని తలకాయ కింద కరెక్ట్గా రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా మళ్ళీ పూస జర్దోసి వదిలేసి ఈ స్టార్టింగ్ స్టిచ్ అనేది మీరు నేర్చుకున్నారనుకోండి, ఇలా కుట్టుకున్నారనుకోండి, ఇక జర్దోసి మీకు వచ్చేసినట్టే. మీరు ఏదో వర్క్ అనేది నేర్చుకోవడానికి వెళ్ళి ఇలా కుట్టాల్సిందే అమ్మా లోపల లోపల అంటే అది మీ వల్ల కంట్రోలింగ్ అనేది రాదు. ముందు ఇది కుడితేనే, ఇలా కుడితే మీకు వర్క్ వచ్చేసినట్టే కదా. మీరు హ్యాండ్కి ఒక లోడింగ్ లాగా వేసుకుంటారు, ఈ లేకపోతే జర్దోసి లోడింగ్ కూడా ఇప్పుడు చూపిస్తాను నేను, అలా కూడా వేసుకోవచ్చు. ఇది అనేది మెల్లిమెల్లిగా ప్రాక్టీస్ చేసుకుంటారు. కొన్ని ఆకులకి అవుట్లైన్లు కుడతారు లైట్గా, అలా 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 మీకు హ్యాండిల్ చేసే తత్వం అనేది మీకు సూదిలోకి వచ్చే వరకు ఆ ప్రాక్టీస్ అనేది మాకు కూడా అలాగే వచ్చింది కుట్టి కుట్టి. అలా మీరు ప్రాక్టీస్ చేసుకుంటే ఆ జర్దోసిని హ్యాండిల్ చేసే పద్ధతి అనేది మీకు వస్తుంది. చూడండి ఎంత సింపుల్ జర్దోసి కుట్టడం అనేది. నేను కట్ చేసే కత్తెర అనేది కరెక్ట్గా ఉండాలి, ముక్కలు అనేవి కరెక్ట్గా కట్ చేసుకోవాలి. చేసుకుని చూడండి ఎంత స్టార్టింగ్ స్టిచ్ అంటే ఇంత ఫినిషింగ్ వచ్చిద్దా, చూడండి ఎంత ఫినిషింగ్ అనేది వచ్చింది మీకు. ఇలా అనేది మీరు స్టార్టింగ్ స్టిచ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. చూడండి చాలామంది జర్దోసి విషయంలో బేజారైపోయి అమ్మో మన వల్ల కాదు ఇక ఇక డ్రాప్ అయిపోవడమే, మనం కుట్టలేము. ఇంకో విషయం కూడా చెప్తాను చూడండి. ఈ సూది అనేది చూడండి ఇక్కడ మనకి సన్నగా ఉంటుంది, సన్నగా బెండ్ అయిపోయేటట్లుగా లైట్గా ఇలా వీక్గా ఉంటుంది. అది మగ్గం మాస్టర్లు యూజ్ చేసే సూది అన్నమాట. ఎందుకు ఈ సూది అనేది ఏంటంటే మీకు సూది డూప్లికేట్ అంటే ఏంటంటే ఈ ఏదైతే మునక కనిపిస్తుంది చూసారా, ఈ వంకర అయిపోవడం, సూది మాటి మాటికి ఇబ్బంది పెట్టడం అనేది డూప్లికేట్ సూది యొక్క లక్షణం అన్నమాట. మేము ఈ సన్న సూదులు ఎందుకు ఇస్తున్నాం? మేము సన్నది ఉన్నంత మాత్రాన డెలిగేట్ కాదు. మేము ఈ వర్కు జర్దోసిది పూసలది కుట్టేటప్పుడు ఇలాంటి సూదులు మూడు నెలల్లో ఏడెనిమిది సూదులు ఎరగొట్టాము. మూడు నెలల్లో ఏడెనిమిది సూదులు ఎరగొట్టాము. అంటే మీరు ఇలాంటి సూదులు అనేవి బరువు ఎక్కువ వేసేసి సూది మీద ఎక్కువ బరువు వేసేసి ఇక్కడ ఆ ప్రభావం అనేది పడుతుంది. ఇక్కడ ఇరిగిపోతుంది సూది, లేకపోతే ఇక్కడ ఇరిగిపోతుంది, ఈ మధ్యలో ఇరిగిపోతుంది.
లేకపోతే చివర్లో అనేది ఇరిగిపోవడం జరుగుతుంది. ఈ మూడు చోట్ల ఎక్కడైనా ఇరుగుతుంది అనమాట సూది. ఎందుకు? మీ సూది మీద ప్రెషర్ వేస్తారు, ఆ ప్రెషర్ వల్లే ఇది అనేది కామన్ అనమాట. కానీ ఆ మూడు నెలలు మీరు కరెక్ట్గా కష్టపడితే ఈ వర్క్లో మీరు గ్రిప్ అనేది సాధిస్తారు గ్యారంటీగా. అప్పటి నుంచి హ్యాండ్ ఫ్రీ అయిపోతుంది, సూది మీద బరువు పడదు. మాలాగే ఒక్క సూది మూడు మూడు నెలలు అనేది కంటిన్యూగా వాడతారు. అది సూది అరిగిపోయినప్పుడు కొత్త సూది తీసుకుంటారు, అది తర్వాత విషయం. కాకపోతే ఏంటంటే సూది మీద మీరు స్టార్టింగ్ బరువు వేసేటప్పుడు సూదులు ఇరిగిపోతాయి, ఇవి అవి కామన్ అనమాట. మేము కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే. నేను చెప్తున్నది మీకు zardosi starting స్టి స్టిచ్ గురించే చెప్తున్నాను. జర్దోసి కొత్త వాళ్ళు ఎలా కుట్టాలనే దాని మీదే చెప్తున్నాను. చూడండి, ఇలా రెండు కుట్లు వేసిన తర్వాత కాటన్ దారం అనేది వెనకాల రెండు కుట్లు వేసిన తర్వాత ఇంకో జర్దోసి ముక్క అనేది తీసుకోండి. మీరు ఒక్కొక్క ముక్కే తీసుకోండి, పర్లేదు. చూడండి, ఇక్కడ అనేది మధ్యలో అనేది రెండు కుట్లు అనేది వేసుకోవాలి స్టార్టింగ్ వేసిన తర్వాత. జర్దోసి మీద ఎక్కడ కుట్టు వేయకూడదు, దయచేసి అర్థం చేసుకోండి. మీరు జర్దోసి మీద ముక్క మీద కుట్టు అస్సలు వేయకూడదు. ఇలా చూడండి, మళ్ళీ వెనకాల చూడండి, స్ట్రైట్గా ఒకటి రెండు కుట్లు వెనకాల వేసా. మళ్ళీ స్ట్రైట్గా మధ్యలో మధ్యలో రెండు కుట్లు వేయాలి. మధ్యలో వేసిన తర్వాత మరొకటి జర్దోసి ముక్క అనేది తీసుకుని మీరు కరెక్ట్గా కింద ఇలా దింపండి. దింపి మళ్ళీ వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు కుట్టండి. మళ్ళీ మధ్యలోకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మధ్యలోకి ఇలా కరెక్ట్గా ఇలా దారం అనేది పైకి తీయండి. తీసి ఇలాగే మీరు స్టార్టింగ్ స్టిచ్ అనేది ఒక్కొక్కటి అనేది స్ట్రైట్గా ఎటువైపు అయితే లైన్ ఉందో ఆ లైన్ మీద ఇలా వెనకాల వెళ్ళి మళ్ళీ స్ట్రైట్గా మధ్యలో ఇలా కుట్టి మరొకటి అనేది ముక్క అనేది ఇలా వదలాలన్నమాట. వదిలి కరెక్ట్గా వెనకాల అనేది రెండు కుట్లు వేయాలి. ఇదే స్టార్టింగ్ స్టిచ్ అనమాట జర్దోసిలో. చాలామంది ఏం చేస్తారంటే మీకు చూడండి, చాలామంది కొత్తగా మగ్గం వర్క్ నేర్పించే వాళ్ళు ఏం చేస్తారంటే, అమ్మ ఇలా కాదు, ఇలా లోపల నుంచి ఇలా జర్దోసి కుట్టాలి, లోపల నుంచి ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి, ఇలా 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 కుట్టుకుంటూ వెళ్ళాలి, మీరు ఇలా కుడితేనే మీకు జర్దోసి వచ్చినట్లు అంటారు. ఇది రాంగ్ వే అనమాట. మీరు ఒకవేళ ఇలా జర్దోసి అనేది స్ట్రైట్గా ఇలా కుట్టారనుకోండి, లోపల నుంచి కుట్లు వేసుకుంటూ దారం వదిలేయడము, లేకపోతే తీయకపోయి ఈ ముక్కలు అనేవి ఇలా వంకర అయిపోవడం, అంటే ఇలా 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 డ్యామేజ్ అయిపోవడం, వంకర టింకర్గా రావడం అనేది మీకు ఈ జర్దోసిలో జరుగుతుంది. కానే కాదు my dear friends, మీరు స్టార్టింగ్ అనేది ఇలా కుట్టవద్దు దయచేసి. మీకు కొన్ని రోజుల తర్వాత ఆ హ్యాండిలింగ్ అనేది, ఆ సూది మీద మీకు హ్యాండిలింగ్ అనేది బాగా వచ్చింది, మీరు దాన్ని కంట్రోల్ చేయగలుగుతున్నారనే అప్పుడే మీరు చక్కగా అప్పుడు జర్దోసి లోపల నుంచి కుట్టు అనేది ఇలా వేసుకుని నీట్గా ఇలా ఇలా కరెక్ట్గా ఆ షేపులు అనేవి కరెక్ట్గా తీసుకుంటూ నీట్గా అప్పుడు మీకు ఆ తత్వం అనేది వస్తుంది, హ్యాండిల్ చేసే తత్వం అనేది జర్దోసి అనేది. అప్పుడు అనేది మీరు ఇలా కుట్టుకోవచ్చు. కుట్టుకుంటే అప్పుడు మీకు స్టాండర్డ్గా సక్సెస్ఫుల్ అవుతారు. అంతేగాని స్టార్టింగ్ స్టిచ్ అంటే జర్దోసిది ఇది. జర్దోసి మీద ఎటువంటి కుట్టు కూడా పడదు. దీనిలాగా ముక్కలు ముక్కలు అవుతున్నాయి చూసారు అక్కడ జర్దోసి. మీరు కుడితే మాత్రం వంకర టింకర్ అయిపోతుంది, దూరం దూరం అయిపోతుంది, ఫినిషింగ్ అవుట్ అయిపోతుంది. ఇది కంట్రోలింగ్ తెచ్చుకోవాలంటే కొంత టైం పడుతుంది. అందుకనే మీరు స్టార్టింగ్ స్టిచ్ అనేది ముందు ఈ జర్దోసి మీద కుట్టు వేయకుండా డైరెక్ట్గా ఇలా చేసుకోండి. ఇలా మీరు బ్లౌజ్ మొత్తము ఒక బార్డర్ మొత్తం వేసుకున్నారనుకోండి, ఒక బార్డర్ లాగా అక్కడక్కడ అటు ఇటు తిప్పేసి ఎంత హెవీ వర్క్ అయిపోతుంది, నిండు వర్క్ అయిపోతుంది. ఈ ఒక్క ఆకు వేసుకున్నా చాలు.
ఈ నెక్కుకి రౌండ్గా మీరు ఈ ఒక లైన్ అనేది వేసుకోవచ్చు, ఈ లైన్ అయినా వేసుకోవచ్చు. కానీ స్టార్టింగ్ స్టిచ్ అనేది చాలా చాలా ఈజీ my dear friends. కాకపోతే మీరు ఈ జోలికి వెళ్ళారా మీరు ఇబ్బందిలో పడిపోయి వర్క్ కూడా మానేస్తారు. అమ్మో మనకి జర్దోసి రాదు ఇక వేస్ట్ అనమాట అని చెప్పి ఇసుకు చెంది ఇక జర్దోసి జోలికి వెళ్ళరు. అసలు మగ్గం వర్కే మానేసిన వాళ్ళని కూడా చూశాను చాలామందిని. దయచేసి స్టార్టింగ్ స్టిచ్లోనే మీరు ఫాలో అవ్వండి, ఇది మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకు రాదు? ఖచ్చితంగా వస్తుంది. ఇది పెద్ద విషయం ఏం కాదు. కాకపోతే కత్తెరతో మీరు కరెక్ట్గా కట్ చేసుకోండి, చేసుకుంటే మీరు సక్సెస్ అవ్వడం అనేది ఖాయం. ఓకేనా? ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఏదైనా డౌట్ ఉన్నా కూడా చక్కగా మీరు eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ప్రతి సమాధానం కూడా మీరు పొందవచ్చు. ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ ఏదైతే మీకు డౌట్స్ ఉన్నాయో అవి కూడా క్లియర్ చేస్తాను. Zardosi starting stitch మాత్రం ఇలా అనేది మీరు ముందు ముందు కుట్టుకోండి. ఆ తర్వాత మీరు ఇంప్రూవ్మెంట్ అయిన తర్వాత ఈ లోపల జర్దోసి కుట్టే విధానం అనేది కరెక్ట్గా చేసుకోండి. మేము అందజేసే హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల కూడా మీకు వర్క్ అనేది తేలిగ్గా ఈజీగా వచ్చేస్తుంది. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.